రోడ్డు గుంతలమయంగా మారి తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదంటూ అందే గ్రామస్తులు వాపోయారు. సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలను పురస్కరించుకొని తమ గ్రామ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గ్రామస్తులు, విద్యార్థులు వినతి పత్రాన్ని అందజేశారు. గుంతలమయంగా మారిన రోడ్డుపై బస్సు కూడా వెళ్లడానికి వీలు లేకపోవడంతో ఆర్టీసీ అధికారులు బస్సుల రాకపోకలు నిలిపివేయడం జరిగిందన్నారు. ఇదే సమస్యపై ఎన్నిసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఆకతాయిల ఆగడాలు అంతు లేకుండా పోతుందని, పాఠశాల, దేవాలయాల వద్ద మద్యం సేవిస్తూ మందు సీసాలను పరిసరాల్లో వేసి అపవిత్రం చేస్తున్నారని వాపోయారు. అలాంటి ఆకతాయిలపై చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులకు గురయ్యారని, యాసంగి పంటలను దృష్టిలో పెట్టుకొని ముందస్తుగా గ్రామానికి యూరియా అందించి రైతులను ఆదుకోవాలని విన్నవించారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం పోలీస్ స్టేషన్లో సిపి ఆదేశాల మేరకు వినతి పత్రాలు తీసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేయడం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. కమిషనర్ గారి ఆదేశాల మేరకు మా గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి పోలీస్ స్టేషన్కి వచ్చినాము. మా గ్రామానికి రోడ్డు సౌకర్యము మరీ ఘోరంగా ఉంది కాబట్టి, గుంతలమయంగా ఉంది కాబట్టి ఆ సమస్యను పరిష్కరించి విద్యార్థులకు ఇట్లా చాలా ఇబ్బందులు పడుతుండ్రు. అట్లనే గత సంవత్సరము యూరియా వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడన్నా రబీలో కనీసం సమయానికి మాకు యూరియా అందించి పంటలను నష్టపోకుండా మాకు అది చేయాలి. ఇంకొక సమస్య ఏంటంటే కొందరు పోకిరీలు మా దగ్గర పాఠశాలను, దేవాలయాల దగ్గర మద్యం సేవించి అపవిత్రంగా, అపరిశుభ్రంగా చేస్తున్నారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు తగిన రీతిలో స్పందించి మా గ్రామాన్ని శాంతియుతంగా ఉండేటట్టు చేయాలని, ఈ ఈ వినతి పత్రం యొక్క వివరాలన్నీ పై అధికారులకు సంబంధించిన వాళ్ళకి తెలియజేయాలని. ఒకవేళ దుబ్బాక మా కరోనా కంటే ముందు దుబ్బాక నుండి వచ్చే బస్సులు రా వస్తలేవు, అవి రాకపోతే మాత్రం దుబ్బాక డిపో బస్సులను మేము నిలువరింపజేస్తామని ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సమస్యను అందరి దృష్టికి ప్రెస్ వాళ్ళు తీసుకురని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అందే విద్యార్థులు మరి ఇక్కడికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు దుబ్బాక నుండి వయా అందే సికింద్రాబాద్ బస్సు ఉండేది. అంటే ఇప్పుడు కాదు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పటి నుంచి ఆ బస్సు నడుస్తున్నది. ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో నెల రెండు నెలల నుంచి ఈ బస్సు నడవడం లేదు. ఆ బస్సు సౌకర్యం లేక గజ్వేల్లో చదువుకునే విద్యార్థులకు మరి ఇబ్బంది అవుతుంది. ఆ విద్యార్థుల కోసం మనస్సు స్పందించి ఆ గవర్నమెంట్ కానీ పై అధికారులు కానీ మరి ఎవరైతే దాని మీద ఇన్ఛార్జి ఉన్నారో మంత్రి, దాని ఇన్ఛార్జి మంత్రి గారి ఇంట్రెస్ట్గా ఖచ్చితంగా ఆ బస్సు నడిపించాలి యథావిధిగా. మరి అది కాకుండా సిద్దిపేట నుండి దొమ్మాట పోయే బస్సు, విద్యార్థులు కాలేజీ పోయే బస్సు అది కూడా రావడం లేదు. ఎందుకంటే బస్సు ఏమన్నా రోడ్డు బాగాలేదు, రోడ్డు బాగలేదని అందరికీ తెలుసు. రోడ్డు బాగలేదని మేము ఉద్యమం చేస్తున్నాం జేఏసీ తరఫున. ఆ రోడ్డు కావాలని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతున్నాం.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ గారు తీసుకున్న నిర్ణయం, గ్రా ప్రతి గ్రామంలో ఉన్న రో సమస్యలు ఏవైతున్నాయో పోలీసుల దృష్టికి తీసుకువస్తే మేము పరిష్కరిస్తాము. మా నుండి వచ్చిన సమస్యలు ఉన్నతాధికారులకు, అంటే వేరే వేరే డిపార్ట్మెంట్లకు నివేదించి సమస్య పరిష్కారం దిశగా పయనిస్తామన్నారు. దానికి సంబంధించినటువంటి మా అందే సమస్య ప్రధానంగా రోడ్డు, రవాణా, విద్య, వైద్యము లాంటి సమస్యల మీద ఈరోజు మిడిదొడ్డి పోలీస్ స్టేషన్లో వినతి పత్రాలు అందజేయడం జరిగింది. ఈ ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్ళి మిడిదొడ్డి పోలీసుల పక్షాన మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ, ఈ తీసుకున్న పోలీసుల తీసుకున్న నిర్ణయానికి మేము అందే జేఏసీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాం.